బొప్పాయి సాగులో భాగంగా మనం ఇంకొక వీడియోలోకి వచ్చామండి. చూడండి, ఈ విలేజ్లో వీళ్ళు బొప్పాయి సాగు చేస్తుంటారు. చూడండి ఎలా కాసాయో కాయలు. వీళ్ళు ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకి కాయలు తరలిస్తారండి. సో వాళ్ళు వచ్చి మరీ కొనుక్కుంటారు. ఈ కాయలు కొంత డిమాండ్ ఉంది. చూడండి బొప్పాయి సాగు ఎలా ఉందో ఈ ఊర్లో, ఈ విలేజ్లో. ఒకసారి వీటి దగ్గరికి వెళ్తాం. చూడండి ఎలా ఉన్నాయి కాయలు. అలా కొంచెం ముందుకెళ్దామండి. కాయలు ఎలా ఉన్నాయో. ఇక్కడ సాగు చాలా అద్భుతంగా ఉందండి. కాబట్టే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ కొనుక్కునేదానికి వస్తుంటారు వ్యాపారస్తులు. చూడండి ఎలా ఉన్నాయో. ఇది రైతు కష్టం అండి. ఈ విధంగా కాయలు రావాలంటే ఆషామాషి కాదు. ఎంతో శ్రమించి ఇష్టంగా చేస్తేనే ఇలాంటి బెస్ట్ అవుట్పుట్ వస్తుంది. అంటే మంచి కాయలు అంటే మంచి దిగుబడి వస్తుంది. ఎప్పుడైనా ఒక దిగుబడి మంచిగా వచ్చిందంటే అక్కడ రైతులు ఎంతో శ్రమించి ఉంటారని అర్థం. మనం రైతులకి ఒక జోహార్ కొడదాం. ఇలా నిరంతరం కష్టపడి 24 hours by 7 365 days ఇలా కష్టపడే రైతులకి మనం ఇప్పుడు జోహార్ కొట్టాలండి. మనం సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉంటాం. నెలకు ఒకసారి సీజన్ మారుతూ ఉంటుంది, ఫ్రూట్స్ మారుతూ ఉంటాయి. మనం ఆ విధంగా ప్రతి ఫ్రూట్స్ని మనం మన ఇంటి దగ్గరకు వచ్చే ఫ్రూట్స్ని, మన మార్కెట్లో కొనుక్కునే ఫ్రూట్స్ని మనం తింటున్నామంటే ఎంతోమంది రైతుల శ్రమ అండి, వాళ్ళ కష్టం. ఖచ్చితంగా మన రైతుకి ఇక్కడ జోహార్ కొట్టాల్సిందే, సెల్యూట్ చేయాల్సిందే. చూడండి ఒక రైతు శ్రమ అండి ఇవన్నీ. చూడండి ఎలాగ పోటా పోటీగా ఉన్నాయి ఇవి. రైతు కష్టపడుతుంటే చూసి మీరే కాదు మేము కూడా మీకోసం మా వంతు సహాయం అన్నట్టు పోటాపోటీగా వచ్చాయండి కాపు ఇవి. మా వంతు సహాయం అన్నట్టుగా వచ్చాయండి ఇవి పోటాపోటీ కాపుకి. చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. ఈ విధంగా కాపు రావాలంటే ఆ రైతు ఎంతో శ్రమించి ఉండాలి. దానికి తోడు ఈ నేల చాలా సారవంతమైనది. అలా అన్ని అంశాలు కలిసి వస్తేనే రైతు పెట్టిన పెట్టుబడి వస్తుంది. లేకుంటే రైతుకి ఎప్పుడు నష్టాలే. కాబట్టి మనం ఎప్పుడు రైతుని రెస్పెక్ట్ చేయాలి. Respect the farmer. మనం మన వంతుగా దేవుణ్ణి పూజించాలి, రైతును గౌరవించాలి. చూడండి ఎంత కష్టపడితే రైతు ఈ విధంగా వస్తుంది.
ఇవి మామూలుగా కష్టపడితే రావండి, ఎంతో శ్రమించారు రైతులు. వాళ్ళ హార్డ్ వర్కే, వాళ్ళు చేసిన కృషి హార్డ్ వర్కే ఈ దిగుబడి అండి. చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. రైతు ఎప్పుడు చల్లగా ఉండాలా, నిరంతరం వాళ్ళు చేస్తున్న శ్రమకి గుర్తింపు దక్కాలా, ప్రతిఫలం ఉండాలని మనందరం కూడా కోరుకుందాం. ఈ బొప్పాయి సాగు ఎలా కంటిన్యూ కొనసాగించాలని ఆ రైతుకి మన వంతుకు కూడా మనం సపోర్ట్ చేద్దాం. నమస్తే అండి.